దాన్ని బట్టే వర్కులు జరుగుతాయి. సో ఇప్పుడంతా కూడా ఉపాధి హామీ కూలీల చేతిలోనే ఉంది. మనకి ఎంత ఆ పనులకు కూడా కేటాయించబడుతున్నాయి. అలాగే మన వాళ్ళు ఇంతకుముందు ఇప్పుడు రిప్రజెంటేషన్స్ ఇచ్చారు.
పలానా ఈ కాలువ వేసినాం అని చెప్పుకోవడానికి తెలియటం లేదు. ఇప్పుడు కొత్త ప్రభుత్వంలో ఖచ్చితంగా నిధులు ఏర్పాటు చేసి వచ్చిన నిధులు ఖచ్చితంగా గ్రామంలో ఈవో సార్ గారు ఎవరికైతే
మా కాలువ లేదు, రోడ్డు లేదు, రకరకాల సమస్యలు చెప్తున్నారు. కానీ మహిళలు ఒకరన్నా ఒక పని గురించి ఈ రోజు చాలా మంది అధికారులు రకరకాల పనుల గురించి మీకు అందరికీ అవగాహన కల్పించారు. వీటిలో చేయవలసిన పనులన్నింటినీ అధికారులు
అవసరం గారికి స్వాగతం.
గ్రామ సభలో చెప్పవచ్చు, ఒక పేపర్ మీద రాసి కూడా ఇవ్వవచ్చు. అది
ఇక్కడనే విద్యుత్ సమస్యలు ముళ్ళగుర్తి కానీ ఇక్కడనే ఇక్కడ అమాలి కార్మికుడు కూడా తీగల వల్లనే చనిపోయాడు. కానీ దృష్టిలో పెట్టుకుని అటు జరగకుండా కూడా ఖచ్చితంగా ఇంద్రగుప్త కాలేజ్ సంబంధించిన సమస్యని అతి త్వరలో తెలుసాలని మేము అడుగుతున్నాం. అందులో భాగంగా కూడా ఇరవై వార్డులో కూడా సమస్యలు బాగా తీవ్రంగా ఉన్నాయి. ఇరవై పొద్దున ఉదయమే 7 గంటలకి పెద్దబాగిరికి వెళ్ళాం. ఇక్కడ ఉన్న మహిళలు అందరూ వచ్చినారు. ఆ మహిళలు చూస్తే దుర్వాసన చూస్తే ఒక పారి మీరు గ్రామ
సమస్యలు పరిష్కరించాలి. గ్రామ సమస్యలు డ్రైనేజీ కాలువలు ఏర్పాటు చేయాలి. డ్రైనేజీ కాలువలు ఏర్పాటు చేయాలి.